ఒకసారి చిన్న పల్లెటూర్లో ఉండే బాలుడు రమేష్ స్కూల్కి నడిచివెళ్తూ మధ్యలో ఉన్న ఓ కొండను దాటి పోవాల్సి వచ్చేది. ఎప్పుడూ పాదాలు నొప్పితో, శరీరం అలసటతో వెళ్తూ, అదే కొండను తిట్టేవాడు: "ఈ కొండే లేకపోతే నేనూ సరిగ్గా చదివేవాణ్ణి!" ఒకరోజు స్కూల్ మాస్టారు రమేష్ని పిలిచి చెప్పాడు: "ఈ కొండే నీ బలాన్ని పెంచుతుంది. నిన్ను అడ్డుకోవడం కాదు, నిన్ను ముందుకు నడిపించడమే దీని లక్ష్యం." ఆ మాటలు అతని లోపల దీపంలా వెలిగాయి. ఆ రోజు నుండి, రమేష్ ఆ కొండను చూసి భయపడలేదు. ప్రతిరోజు దానిని దాటి పోవడం కాదు, ఓరుగా చూసి నవ్వుతూ ముందుకు సాగాడు. సంవత్సరాల తర్వాత, అదే బాలుడు డాక్టర్ రమేష్గా మారి, ఒక పెద్ద స్పీకర్ అయ్యాడు. తను మాట్లాడే వేదికపై నుండి చెప్పాడు: "నేను విజయం సాధించానంటే, నా జీవితంలో ఉన్న 'కొండ' వల్లే. ఎందుకంటే, అది నన్ను ఓ యోధుడిగా మార్చింది." మన ముందు ఉన్న అడ్డంకులు మన మార్గాన్ని ఆపవు. మన బలాన్ని బయటపెడతాయి.